ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప వల్ల బైబిల్ గ్రంథంలో మరొక గ్రంథాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మనకి ఈరోజు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో కల్లా అతి పెద్ద గ్రంథం, బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలలో అతి పెద్ద పుస్తకము లేదా గ్రంథం కీర్తనల గ్రంథం, నూట యాభై అధ్యాయాలు. ఈ గ్రంథం గురించి చెప్పాలి అని అంటే జీవితం సరిపోదనే చెప్పాలి. కానీ బైబిల్లో ఉన్న పుస్తకం మనం దాన్ని ధ్యానం చేయాలి కాబట్టి నా ఉద్దేశం కేవలం అరవై ఆరు గ్రంథాల మీద ఒక బేసిక్ సమీక్ష మాత్రమే. మీరు దాన్ని చదవాలి, మీరు అనుభవపూర్వకముగా దేవుని యొక్క సత్యవాక్యాన్ని రుచి చూడాలి అనేది నా యొక్క ఉద్దేశం ఎప్పుడూ కూడా. సో ఈ కీర్తనల గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తే ఇది ఎవరు రాశారు, ఏ కాలంలో రాశారు, దీంట్లో ఏముంది అనే విషయాన్ని చూస్తే క్రీస్తు పూర్వం పది వందల పది నుంచి తొమ్మిది వందల డెబ్బై మధ్య కాలంలో ఇది రాయబడింది. అలాగే అనేకమైన కీర్తనల తర్వాత కాలంలో జరిగిన సంఘటనలు కూడా ఈ కీర్తనల గ్రంథంలో కలపటం మనం చూస్తాం. ఓవరాల్గా ఈ కీర్తనలు చదివితే బలమైన ప్రార్థన ఆత్మ వస్తుందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఈ కీర్తనల గ్రంథం ద్వారా అనేక మంది ఆదరణ పొందుతూ ఉంటారు. ఈ కీర్తనల గ్రంథం చదివినప్పుడు దేవుణ్ణి స్తుతించడం అనేది మనకి ఇంకా ఎక్కువగా నేర్పించబడుతుంది. ఇందులో ఈ కీర్తనలో అనేక మందికి ఆదరణ, హెచ్చరిక, ప్రార్థనా జీవితాన్ని, పశ్చాత్తాప జీవితాన్ని కలిగిస్తాయి ఈ దేవుని మాటలు. ఈ కీర్తనల గ్రంథాన్ని మనం చూసినట్లయితే దీన్ని ఐదు భాగాలుగా డివైడ్ చేయొచ్చు. మొత్తం నూట యాభై ఉన్నాయి. మొదటి నలభై ఒకటిని ఒక పార్ట్ గాను, నలభై రెండు నుంచి డెబ్బై రెండు ఇంకొక పార్ట్ గాను, డెబ్బై మూడు నుంచి ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఇంకొక పార్ట్గా, తొంభై నుంచి నూట ఆరు అధ్యాయం వరకు నాలుగో భాగంగా, నూట ఏడు నుంచి నూట యాభై వరకు ఐదో భాగంగా కీర్తనల గ్రంథాన్ని విభజిస్తూ ఉంటారు. ఐదు భాగాలుగా ఈ కీర్తనల గ్రంథాన్ని డివైడ్ చేశారు. ఇందులో దాదాపుగా డెబ్బై కీర్తనలు ఖచ్చితంగా దే దావీదు రాసిన కీర్తనలు. మొత్తం దావీదే కాదు, అందుకే ఒక డెబ్బై దావీదు రాసినట్లుగా క్లియర్గా అక్కడ మెన్షన్ చేయబడి ఉంటుంది. ప్రతి కీర్తనకు పైగా దావీదు కీర్తన అని రాసి ఉంటుంది. అలాగే ఆసాపు పన్నెండు కీర్తనలు రాసినట్లుగా, సొలొమోను రెండు కీర్తనలు, మోషే ఒక కీర్తన, ఏతాను ఒక కీర్తన కనిపిస్తుంది. వీటితో పాటు కోరహు కుమారుల కీర్తనలు అని కనిపిస్తాయి. అవి మొత్తం పదకొండు ఉంటాయి. మిగతావి అన్సర్టైన్ అనమాట, అంటే తెలియదు ఎవరు రాశారో ఎప్పుడు అనేది తెలియదు. కానీ ఇస్రాయేలీలు బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటనల గురించి కూడా ఈ కీర్తనలో రాయబడింది. కాబట్టి అవైతే దావీదు రాయలేదు, క్లియర్.
భక్తులు రాసిన కొన్ని కీర్తనలు కూడా సంకలనం చేశారు. కీర్తనలు అంటేనే psalms అండ్ సాంగ్స్, పాటలు, ప్రభువుని ఘనపరిచే పాటలు ఇవి. ఈరోజు చాలా మంది కూడా పాటలు రాస్తుంటారు, కానీ ఈ పాటలు ఏందో ఏందో మాకు ఒక్కోసారి అర్థం. కొన్ని మంచి పాటలు ఉంటాయి, కానీ ఈ మధ్య అందరూ పాటగాళ్ళు అయిపోతున్నారు. ఏమి రాస్తున్నారు వాళ్ళకే తెలియట్లే. వాక్యం ఉండాలి, వాక్యాధారం ఉండాలి, దేవుని మహిమపరిచేలా పాటలు ఉండాలి. అలాంటి అద్భుతమైన కీర్తనలు ఈ గ్రంథంలో ఉన్నాయి. వీటిని ఆధారం చేసుకొని ఈరోజు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు, ఉజ్జీవ కీర్తనలు, అనేక సంఘాల్లో పాడుతున్నటువంటి కీర్తనలు ఎన్నో ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ కీర్తనల ద్వారా వచ్చినవే. అవే ప్రజల్ని నేటికి కూడా ఎంతో బలపరుస్తున్నాయి. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. కీర్తనల ఉద్దేశం అంతా మొదటి కీర్తనలోనే మనకు తెలుస్తుంది. దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ దాని ప్రకారం నడుస్తూ చక్కగా లోకంలో ఉన్న పాపం వ్యర్థమైన వాటికి దూరంగా ప్రభువుకు దగ్గరగా ఉంటే ప్రభు ఆశీర్వదిస్తాడు. ఇదే ఈ కీర్తనల గ్రంథం యొక్క సారాంశం. రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు గురించిన ప్రవచనం, అన్యజనులు ఈ రాజులందరూ ఆయనకి విరోధముగా ఎలా వచ్చారు అనేటువంటిది ఇది ఉంది. ఎన్నో ప్రవచనాలు యేసు ప్రభువు గురించి ఉన్నాయి. చాలా ఈ కీర్తనల గ్రంథంలో ఇమడబడిపోయినాయి. కృతజ్ఞత కీర్తనలు ఎన్నో ఉన్నాయి. అలాగే వెరీ ఫేమస్ ఐదో అధ్యాయంలో ఉదయకాల ప్రార్థన గురించి అద్భుతంగా రాయబడుతూ ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా పద్నాలుగో అధ్యాయం కీర్తనల్లో దేవుడు లేడని బుద్ధిహీనుడు అనుకుంటాడు అనే విషయం మనకు కనిపిస్తుంది. పదిహేను కీర్తన చాలా ఫేమస్ కీర్తన, పిల్లలందరికీ కంఠోపాఠంగా ఉండేది. దేవుని గుడారములు ఎవరు అతిథిగా ఉండగలరు అని అంటూ ఒక అద్భుతమైన కీర్తన. పద్దెనిమిది ఇప్పుడు మనం పాడుకుంటున్న యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం అనేటువంటి ఈ పాట కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో మొత్తం అన్నీ అందులో నుండి తీసిపెట్టినవే. పాట మొత్తం అలాగొచ్చిందే. సో ఎన్నో ప్రార్థనలో దేవుడు ప్రతిఫలాలు ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు అనేటువంటివి ఎన్నో ఉన్నాయి. అలాగే ఇరవై మూడవ కీర్తన, ఇది కాపరి కీర్తన, వరల్డ్ ఫేమస్ ఇది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అంటూ దేవుణ్ణి ఆశ్రయించటం వల్ల కలిగే లాభాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఈ అధ్యాయంలో మనకి క్లియర్గా కనిపిస్తాయి. ఇరవై ఏడులో దావీదు దేవుణ్ణి అడిగిన వరము, దేవుని ప్రసన్నత చూడటానికి, ఆయన ఆలయంలో ధ్యానించడానికి ఆయన అడిగినటువంటి ఒక గొప్ప ప్రార్థన. దేవుడు మౌనంగా ఉంటే తన సమాధిలోనికి వెళ్తానంటూ ఇరవై ఎనిమిదవ కీర్తన, ప్రభువుని స్తుతించే ఇరవై తొమ్మిది, బ్రతిమలాడుకోవడానికి ముప్పైవ కీర్తన, పాపం నుండి విడుదల పొందిన వాడు కలిగేటువంటి ఆనందం ముప్పై రెండవ కీర్తనలో మనకు కనిపిస్తుంది. ముప్పై నాలుగులో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని దూతల కావలుగా ఉంటున్న విషయము, సింహ పిల్లలైన లేమి కలిగి ఉంటాయి కానీ ఆయన ఆశ్రయించు వారికి ఏ మేలు కొరత అయి ఉండదు అంటూ ఒక అద్భుతమైన మాటలు. ముప్పై ఏడులో చెడ్డవారిని చూసి వ్యసనపడొద్దని, అలాగే దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో అలా ఆశపడుతున్నాను ప్రభు అంటూ రెండో భాగంలో నలభై రెండో అధ్యాయంలో మాట. అలాగే నలభై నాలుగో అధ్యాయంలో దేవుడే వారికి దేవుని కత్తి, మా బాహుబలం మాకు విజయం ఇవ్వలేదు, మా కత్తులు మాకు విజయాన్ని ఇవ్వలేదు, కానీ నీ దక్షిణ హస్తంతో నువ్వు ఉండి మాకు విజయాన్ని ఇచ్చావు యుద్ధములో అని ప్రభువుని స్తుతిస్తూ నలభై ఏడవ కీర్తన మొదట్లో చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరచాలనేటువంటిది. యాభై ఒకటో అధ్యాయము ఇది ప్రతి క్రైస్తవ పశ్చాత్తాపానికి ప్రేరేపించేటువంటి కీర్తన. దావీదు పాపము చేసిన తరువాత, గద్దించబడిన తరువాత పశ్చాత్తాపంతో రాసిన ఒక అద్భుతమైన పశ్చాత్తాపపు కీర్తన యాభై ఒకటవ కీర్తన. అలాగే ఇంకా అనేకమైనవి తన కన్నీళ్ళన్నీ ఆయన బుడ్డిలో ఉన్నాయంటూ యాభై ఆరవ కీర్తనలోను, అనే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా దేవుని వాక్యం పట్ల సంతోషపడుతున్నానని అరవై ఐదవ కీర్తన. ఒకటేమిటండి, చెప్పాను కదా, చెప్పడానికి జీవితమే సరిపోనంత ఒక గొప్పది ఈ కీర్తనల గ్రంథము. అయితే వీటన్నిటిలో ఇంకా ఈ భాగంలో ప్రత్యేకమైనది ఏంటి అని అంటే ఇశ్రాయేలీల జీవితాన్ని ప్రభువు ఎలాగ వారిని నడిపించాడు అనేటువంటి విషయాన్ని వివరిస్తూ అద్భుతంగా దేవుడు వారు చేసిన కార్యాలను గురించి ఆయన చెప్తా ఉంటాడు. తొంభయో అధ్యాయంలో, ఇక్కడ నాలుగో భాగంలో తొంభై అధ్యాయంలో దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన, ఎలాగా ఇశ్రాయేలీల ప్రజలను ప్రభువు నడిపించాడు, వాళ్ళకి కావలసిన ప్రొవిజన్స్ అన్ని ఎలా ఇచ్చి వారిని దీవించాడో కనపడుతుంది. నూట మూడో కీర్తన అద్భుతమైన పాట, దేవ సంస్తుతి చేయవే మనస, ఆ పాట అంతా ఈ నూట మూడో కీర్తన నుండి రాయబడిందే. ప్రభువుని స్తుతించేటువంటి ఎన్నో మాటలు ఉన్నాయి. నూట ఆరు నుండి నూట ఐదు నుండి నూట ఐదో కీర్తన ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన ఇశ్రాయేలీలకు దేవుడు చేసిన మహోన్నతమైన ఉపకారాలు, వారు చేసినటువంటి చరిత్ర అంతా, దేవుడు చేసిన కార్యాలు, వారి తిరుగుబాట్లు అన్నీ కూడా పాట రూపంలో అద్భుతంగా సిద్ధపరచబడ్డాయి. నూట తొమ్మిదవ కీర్తన ఏడవ వచనములో ఇస్కరియోతు యూదా గురించి ముందుగా చెప్పబడినటువంటి ప్రవచనము, అలాగే దేవుణ్ణి స్తుతిస్తూ రాసినటువంటి ఒక గొప్ప నూట పదహారవ కీర్తన, నూట పద్దెనిమిది ఎనిమిది మనుషులు నమ్ముకున్నట్టు కంటే రాజులు నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అనేటువంటి ఓ గొప్ప కీర్తన. నూట పంతొమ్మిది పెద్ద అధ్యాయం, బైబిల్లో ఉన్న వాటన్నిటిలో కూడా అతి పెద్ద అధ్యాయం కలిగింది ఏంటంటే కీర్తనలు నూట పంతొమ్మిది. దేవుని వాక్యం వల్ల వచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదము, సంతోషములు ఆ అధ్యాయంలో చాలా స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంటాయి. వాటితో పాటుగా నూట ఇరవై ఒకటి కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను అంటూ దేవుని సహాయం కొరకు చేసే ప్రార్థన.
దేవుడు సహాయం చేయకపోతే ఇక ఎవరేం చేయలేరు అని చెబుతూ చెప్పేటువంటి మాటలు. అలాగే నూట ఇరవై ఏడు యాత్రా కీర్తన, ఇది సొలొమోను కీర్తన. యెహోవా ఇల్లు కట్టించకపోతే ఎంత ప్రయాసపడినా వ్యర్థమే అని అంటారు. ఇది సొలొమోను రాసిన కీర్తన. అలాగే కుటుంబ ఆశీర్వాదానికి నూట ఇరవై ఎనిమిదో కీర్తన అద్భుతంగా, నూట ముప్పై ఒకటిలో దావీదు అద్భుతమైన తీర్మానాలు, నూట ముప్పై తొమ్మిదిలో దేవుడు మనల్ని ఎంత అద్భుతంగా సృష్టించాడు, ఆయన ప్రణాళికలు ఎంత గొప్పయో తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రీతిగా ప్రభు ఆయన జీవితంలో చేసిన మేళ్ళన్నిటినీ జ్ఞాపకం చేస్తూ స్తుతితో కీర్తనతో ఈ కీర్తన గ్రంథం కూడా ముగించబడుతుంటుంది. నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది అద్భుతమైన కీర్తనలు దేవుణ్ణి స్తుతించుడి అంటూ నూట నలభై తొమ్మిది, నూట యాభై అధ్యాయాల్లో ఆయన చెప్పే స్తుతి మాటలతో కీర్తనలు ముగించబడుతుంది. కీర్తనలు చదవండి, ఎలా ప్రార్థించాలో తెలుస్తుంది. కీర్తనలు చదవండి, పశ్చాత్తాప హృదయం కలుగుతుంది. కీర్తనలు చదవండి, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. కీర్తనల గ్రంథం ద్వారా దేవుడు బలపరుస్తాడు. కీర్తనలు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు మనతో అన్ని గ్రంథాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఈ లోపల ఉన్న అరవై ఆరు పుస్తకాల ద్వారా మాట్లాడతాడు. కీర్తనలు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుకున్నాయని చెప్పడం ఏ మాత్రం అతిశయోక్తి కాదు. చదవండి నూట యాభై కీర్తనలు స్లోగా రోజు ఉదయము టైం కేటాయించుకొని చదవండి. దేవుడు మాట్లాడే దేవుడు మాట్లాడతాడు. అద్భుతమైన ఆయన ప్రేమ మాధుర్యం, ఆయన్ని స్తుతించటంలో ఉన్న ఆనందం, ఆదరణ ఈ కీర్తనల ద్వారా మీరు పొందుకోగలుగుతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.